గ్రామస్తులందరూ కూడాను ఆ తర్వాత
కలశారూఢాంజరాబద్ధం గౌరవర్ణం మహద్యుతం లోహితాక్షం వర్ణారూఢానాంజరాబద్ధం కరూపిణే సర్వాణాం కృతేన రూపాణాం దైత్యానాం విశ్వంధితం ప్రసవన్నమాపమధ్యమాప సర్వాదేవతः ఆపో ప్రభుస్వరాపోం ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆవాహనేనావశ్యే సర్వమేవాపరాధో గురుమహాగ్రహమాస్థాపయాం పూజయామి అగ్నిర్మూర్ధాధిపక్కృతివ్యా పాకురేతాకునిమదే ఓం బృహస్పతి గ్రహమాస్థాపయాం పూజయామి బృహస్పతే గురుగ్రహమావ ధనమాకర్ష గురుగ్రహమాస్థాపయాం పూజయామి. ఉండండి ఒక నిమిషం అయ్యా. ఓం శుక్రదేవతః స్థాపయాం పూజయామి కేతం కృష్ణమన కేతే సోమర్యా భేదే ఓం కేతగ్రమావాహయామి స్థాపయాం పూజయామి. దైత్యానాం విశ్వవందితం దేవసత్తా అశ్వినోర్బాహుభ్యాం పూష్ణహస్తాభ్యాం ప్రదర్శనామి. ఓం జాతవేదజేగ్నేన రూపం దైత్యానాం విశ్వవందితం షోడశాక్షర రూపాణాం విశ్వాజ్ఞాత్రరూపిణే సర్వాణాం దైత్యైన మేవానాం దైత్యానాం విశ్వవందితం శోభాయ శోభాయమానః అవశ్రోతారో అవరవాజానాం గ్రంథిభేదినే అమృతదేవతానాం గ్రహీత్వానాం శీర్షస్య వాపరాధ ధాన్యం వర్షేణ్య రూపిణే. ఇటు పెట్టండి అమ్మా. దానికి అలవాటు. ఈ కాయన పగులుతా ఆ కాయన పగులుతా. దేవస్తత్వ అశ్వినోర్బాహుభ్యాం పుష్పస్తాభ్యాం హృదయకర్ణాభ్యాం సర్వయం పెట్టండి. మంత్రజ్ఞాన రూపాణాం.
He is the leader for the other side. ముందు నుంచి వచ్చిన వారు చూడటానికి ఫీజిబిలిటీ స్టడీకి వచ్చిన రోజు నుంచి నేనున్నాను, మీరు దయచేసి రండి అని ఆహ్వానం పలికి వారికి ముందుండి నడిపించిన చింతమనేని ప్రభాకర్ గారికి హృదయపూర్వక స్వాగతం. మరి అదేవిధంగా మరి డాక్టర్ ప్రశాంత్ గర్గ్ గారు, వారి గురించి చెప్పాలంటే వారు cornea specialist, internationally renowned cornea specialist, ఎన్నో పబ్లికేషన్స్ ఇవి ఉన్నాయి. ఎంతో నిరాడంబరతో తన ప్రొఫెషన్ ఇదుండి ఈరోజు executive head of the LV Prasad Institute. మరి సార్, మీరు మా హాస్పిటల్ ఇక్కడ పెట్టడానికి నిర్ణయించుకున్నందుకు మా అందరి తరపున, మా ఊరి తరపున, మా నియోజకవర్గం తరపున, అందరి తరపున మీకు హృదయపూర్వక నమస్కారాలు.
సబ్సిడైజేషన్ పాలసీ అంటే వాళ్ళ పేటెంట్స్ కావచ్చు, వాళ్ళ కళ్ళజోళ్ళు అమ్మినీ కావచ్చు, ఈ మండలంలో ఉన్న వాళ్ళందరికీ ప్రివెంటబుల్ బ్లైండ్నెస్ అంటే ఎవరికైతే కంటి చూపు అంధత్వాన్ని నివారించగలదు, నివారించడానికి అవసరమైనవి, అలాగే కంటి చూపుకి చికిత్సకు అవసరమైన చర్యలన్నిటికీ చేయటానికి సర్వే చేసి అలాంటి వాళ్ళందరికీ ఇక్కడ అవసరమైతే ఇక్కడ, లేదంటే తాడిగడప ముందుండి మీరు ఎలాగైనా సరే మేమందరం కలిపైనా తలా ఒక చేయైనా చేస్తాము, మీరు చేయాల్సిందే అని పట్టుబట్టి మరి కామినేని శ్రీనివాస్ గారు ఈరోజు మనకి ఇక్కడ ఇన్స్టిట్యూషన్ రావటానికి ముందుండి వారిని ఒప్పించడం జరిగింది. వారికి ప్రొద్దుటే వచ్చి వెళ్ళారు. వారికి ఎం సాంబశివరావు, డాక్టర్ ఎం సాంబశివరావు గారికి మనందరి తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఏంటి అంటే హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్వి, పారామెడిక్స్, కౌన్సిలర్స్, నర్సింగ్ అసిస్టెంట్స్ ఇలాంటి జాబ్స్ పోవు.
ఒక మాటలో చెప్పాలంటే కాసరనేని గోపాలకృష్ణ గారు, లాయర్ గారు ఉదారత్వంతో 10 ఎకరాల 88 సెంట్లు అంటే 10 కోట్ల రూపాయలు ఆస్తిని వితరణగా LV ప్రసాద్ ఐ ఇన్స్టిట్యూట్ వారికి ఇచ్చి వాళ్ళ యొక్క సౌజన్యంతో ఒక ఇన్స్టిట్యూట్ ఇక్కడ నడపాలని, దానికి అనేక విధాలుగా ప్రత్యేకంగా LV ప్రసాద్ ఐ ఇన్స్టిట్యూట్ అంటే మన భారతదేశంలోనే ఒక పేరున్నటువంటి కంటికి సంబంధించినటువంటి ఆసుపత్రి. దాన్ని ఎల్వి ప్రసాద్ గారు కూడా మరి మా నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తే.
ముఖ్యంగా శాసనసభ్యులు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా దీనికి ప్రోద్బలం ఇవ్వాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
We are going to initiate a door-to-door screening program in and around this Eluru village. Number two, we are going to start home care, particularly addressing the
తర్వాత అక్కడ ఏమన్నా ఇప్పుడు మా వారు శ్రీ కె రాజు గారిని మెమెంటో షాలు కప్పాలి. మనసుతో కోటి రూపాయలు ఇస్తామన్న రామారావు గారిని ఉండండి, ఒక్క నిమిషం ఉండండి.
దమయంతి గారు వాళ్ళ యొక్క నాన్నగారు గోపాలకృష్ణ గారి పేరు మీద, వాళ్ళ మదర్ గారు పేరు మీద 10 ఎకరాల 88 సెంట్లు కంటి చూపు లేని వారికి కంటి చూపు సౌకర్యం కలిగే విధంగా సర్వేంద్రియానాం నయనం ప్రధానం అనే దానిలో భాగంగా మరి ఈ పుట్టిన ఊరికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఇంత పెద్ద ఎత్తున ముందుకు వచ్చినటువంటి దమయంతి గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. త్వరితగతిన ఇది 2026-27 నాటికి పూర్తి స్థాయిలో మరి 3 స్టెప్స్ కింద ఇది ఏర్పాటు చేయడం జరుగుతుంది. వెంటనే మరి ఇప్పటి నుంచే పని ప్రారంభించి ఏ రకమైనటువంటి అడ్డంకి లేకుండా అన్ని విధాలుగా కూడా ఇది పూర్తి అయి ప్రారంభోత్సవం అయ్యే వరకు కూడా వాళ్ళంటే మేము ఉంటాం. ఇది మనందరం సంబంధించినటువంటి హాస్పిటల్ అని ఆ విధంగా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ముఖ్యమైన దినం, ఎంతో సంతోషకరమైన దినం. మేము ఎప్పటి నుంచో కలలకి నిజం అవటానికి మొదటి స్టెప్ ఇక్కడ LV ప్రసాద్ ఇన్స్టిట్యూట్ వారు ఒక కంటి ఆసుపత్రిని, విజన్ రీహాబిలిటేషన్ సెక్షన్ని నిరుద్యోగ యువతి యువకులకి ఐ కేర్లో టెక్నికల్ ట్రైనింగ్ ఇచ్చి మరి వారికి ఉపాధి కల్పించే శిక్షణా కేంద్రం, రెసిడెన్షియల్ ట్రైనింగ్ సెంటర్ని పెడుతున్నారు. ఇవాళే డాక్టర్ ప్రశాంత్ గర్గ్ గారు ఇంకోటి కూడా చెప్పారు, కంటి చూపు లేని వారికి ముందు ట్రైనింగ్ ఇస్తామన్నారు. అదే కాకుండా వాళ్ళకి స్కిల్ వొకేషనల్ ట్రైనింగ్ సెంటర్ కూడా పెడతామని చెప్పడం జరిగింది. ఇవన్నీ 2 ఫేజెస్లో చేస్తారు. ఫస్ట్ ఫేజ్లో విజన్ సెంటర్ అనేది త్వరలోనే 3 నెలల్లో స్టార్ట్ చేసి మొత్తం ఈ మండలంలో వారందరికీ కూడా ప్రివెంటబుల్ బ్లైండ్నెస్ని అరికట్టడం కోసం అవసరమైన చర్యలన్నీ తీసుకుని ఎవరికైతే ఆపరేషన్స్ అవి కావాలంటే వారి తాడిగడప సెంటర్లో చేయిస్తామని చెప్పారు. మరి తర్వాత హోమ్ బేస్డ్ కేర్ చెకప్ చేయటం అన్నీ కూడా చేస్తారు. రాబోయే 5 సంవత్సరాల కాలంలో ఈ హాస్పిటల్ 5 lakh అంటే సెకండరీ కేర్ హాస్పిటల్ అనేది 5 లక్షల జనాభాకి కంటి చూపు అందించే సెంటరు. ఈ 5 లక్షల జనాభాకి సెంటర్లో మంచి సేవలు అందించడానికి 26 అంతా, లేదంటే 2026 లాస్ట్కి, లేదంటే 27 ఫస్ట్ హాఫ్లో ఇది సెంటర్ రెడీ అవుతుంది. అది అయిన తర్వాత సెకండ్ ఫేజ్లో vocational training centre and vocational training centre for blind అంటే కంటి చూపు పూర్తిగా లేని వారికి ట్రైనింగ్ సెంటర్, రీహాబిలిటేషన్ సెంటర్, ఇవి ఫేజ్ 2లో వస్తాయి. మరి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు LV ప్రసాద్ వారికి, అలాగే గౌరవ శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారికి, మరి ఏలూరు శాసనసభ్యులు మరి పక్కనే రోడ్డు అవతలే ఏలూరు కాన్స్టిట్యున్సీ బడేటి రాధాకృష్ణయ్య గారికి, తణుకు ఎమ్మెల్యే గారు వచ్చి ఎంతో పెద్ద మనసుతో అవసరమైన సహాయ సహకారాలు అందిస్తామన్నారు వారికి. అన్నిటికన్నా ఎక్కువగా ముందు ఫస్ట్ స్టెప్ వేసి ఇక్కడికి రావటానికి వారు వంతు విశ్వ ప్రయత్నం చేసి వచ్చేటట్టుగా చూసిన కామినేని శ్రీనివాస్ గారికి, మరి పెద్దలు స్వయం సాంబశివరావు గారికి, ఇతరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సెంటర్ మరి రాబోయే 5 సంవత్సరాల్లో మంచి సేవలు అందించి మనకి దేశంలోనే ఎక్కడైనా సరే LV ప్రసాద్ ఇన్స్టిట్యూట్లో సెకండరీ కేర్ సెంటర్స్లో మరి ఈ ఏలూరు సెంటర్ చాలా బాగా మంచి సేవలు అందించి ప్రజలకు ఉపయోగపడేట్టుగా చేయాల్సిందిగా ఆ భగవంతుని కోరుకుంటూ ప్రజల సహాయ సహకారాలు అందిస్తానికి ముందుకొచ్చిన ప్రజాప్రతినిధులు, గౌరవ శాసనసభ్యులందరికీ, ప్రజాప్రతినిధులకి, డొనేషన్స్ ఇవ్వడానికి వచ్చిన పెద్దలు దువ్వూరు సుబ్బారావు గారు, వాణి శ్రీరామ్ గారు, రామారావు గారు, ఇతరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. అలాగే మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.
Thank you.